మీరు ఇప్పుడు వానపాములు చూసి ఎన్ని రోజులైంది? ఇప్పుడు వ్యవసాయ క్షేత్రంలో దిగి మీరు చూస్తే ఇంతకుముందు వానపాములు ఉండేవి. అవే రైతుకు అది మంచి మిత్రుడు అనేవాళ్ళం. కాబట్టి ఇది అక్కడ కనపడట్లేదు ఇప్పుడు. సో బేసిక్గా ఇవి వాడడం వల్ల మొత్తం పంట కూడా, భూమి కూడా చాలా నిస్సత్తువుగా మారిపోతుంది. యాక్చువల్గా మీరు పంజాబ్ ఎక్స్పెరిమెంట్ ఒకసారి చూడండి. పంజాబ్లో ముఖ్యంగా షుగర్ కేన్ ఈ ప్రాంతంలో విపరీతమైన ఫెర్టిలైజర్స్ వాడడం వల్ల ఆ ప్రాంతం అంతా కూడా భూమి ఏ విధంగా సారవంతం లేకుండా తయారైంది. ఆ తరువాత అక్కడ ఈ విధంగా వాడిన పంటలను తినడం వల్ల క్యాన్సర్ ప్రభావం కూడా చాలా పెరిగిపోయింది అక్కడ. యాక్చువల్గా there is a train called cancer train. అది I think Rajasthan నుంచి పంజాబ్ వరకు ఒక ట్రైన్ రోజు నడుస్తుంది. అది దాని ట్రైనే క్యాన్సర్ ట్రైన్. అంటే క్యాన్సర్ పేషెంట్ల కోసం ఒక ట్రైన్ తీసుకురాబడింది. సో ఆ విధమైన పరిస్థితుల్లో చూస్తే ఇప్పుడు చూడండి, ఎక్కడ చూసినా క్యాన్సర్లు, తర్వాత వచ్చేసి రీనల్ ఫెయిల్యూర్స్, ఎక్కడ చూసినా డయాలసిస్ సెంటర్స్, ఇవే ఎక్కువైపోయాయి. దానికి one of the main reason is that మీరు చెప్పినట్టు కలుషిత ఆహారం. సో దీన్ని మనం తగ్గించాలంటే మనం మళ్ళా పాత పద్ధతులకు వెళ్ళాలి. దాన్నే ప్రకృతి వ్యవసాయం లేదా సేంద్రియ వ్యవసాయం అంటాం మనం. అంటే ముందు ఎలాగైతే మనం పేడ, తర్వాత గోమూత్రము, వీటిలతో తయారు చేసిన కషాయాలు కానీ జీవామృతాలు కానీ ఉపయోగించి మనం వ్యవసాయం చేసేవాళ్ళం. అది ఇప్పుడు మారిపోయింది. సో దాన్ని మళ్ళా రివైవ్ చేయడానికి ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ అన్నది, న్యాచురల్ ఫార్మింగ్ అన్నది ప్రధానంగా తీసుకురావడం జరుగుతుంది. I think ఈ సంవత్సరం బడ్జెట్లో సుమారుగా I think 5,000 ఎకరాలను ఆర్గానిక్ దిశగా మార్చాలని చెప్పేసి కేంద్ర బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. దానివల్ల ఏమవుతుందంటే ఇన్పుట్ కూడా తగ్గిపోతుంది మన కాస్ట్. నేను ప్రస్తుతం చేస్తున్నది ప్రకృతి వ్యవసాయం. నేను ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్, ఎటువంటి పెస్టిసైడ్స్ వాడను. ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, ఆ తర్వాత కషాయాలు, ఇవి మాత్రమే వాడి అక్కడ పంటను పండిస్తున్నా. దానివల్ల ఏమవుతుందంటే మనకు ఎక్స్పోర్ట్ క్వాలిటీ పంటను కూడా మనం పండించు. ఎందుకంటే విదేశాలు ఏం కోరుకుంటాయంటే మన పంటలో రెసిడ్యూ తక్కువ ఉండాలి, వీటి ప్రభావం తక్కువ ఉండాలని కోరుకుంటాయి. సో ఆ విధంగా మనకి ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ కూడా. దానికోసం మళ్ళీ ఏం చేయాలి? గ్రామాలలో ఆవులు పెంచాలి. వాటికి కావాల్సిన తయారు చేయడానికి మళ్ళీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో డ్వాక్రా గ్రూప్స్, వారి ద్వారా ఇవన్నీ తయారు చేసుకోవాలి. సో ఇదంతా కూడా చేయగలిగితే ఏమవుతుందంటే మనకు మీరు అన్నట్టు ఖచ్చితంగా భూముల యొక్క సారం పెరుగుతుంది, మనం తినే ఆహారం కూడా అది మంచి ఆహారంగా మారుతుంది మనం. అందుకనే ఇప్పుడు ఆర్గానిక్ రైస్ అని, తర్వాత ఆర్గానిక్ కల్టివేషన్ అని, న్యాచురల్ కల్టివేషన్ అని సుభాష్ పాలేకర్ గారు అని మహారాష్ట్రలో అమరావతిలో ఉంటారు, ఆయన ప్రారంభించారు మళ్ళా సుభాష్ పాలేకర్ గారు. సో ఇక్కడ ఎక్కడ చూసినా జరుగుతుంది. కాబట్టి ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా చాలా అవసరం. అంటే చాలామంది ఆర్గానిక్ అని చెప్తారు కానీ అది ఆర్గానిక్ కాదో అన్న గ్యారంటీ లేదు మనకు. కాబట్టి ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేయాలంటే చాలా ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు నేను పండించిన వరిని టెస్ట్ చేయడానికి నేను ఐటీసీ కంపెనీలోకి ఇస్తే ఒక్కొక్క శాంపిల్కి 15,000 రూపాయలు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. మరి సాధారణ రైతు ఎలా తట్టుకోగలడు ఇవన్నీ? సో ఇక్కడ ప్రభుత్వాలు రావాలి, తర్వాత ఆర్గానిక్లో కూడా మొదట కొన్ని సంవత్సరాలు, 1-2 సంవత్సరాలు కొద్దిగా ఉత్పత్తి తగ్గుతుంది. ఎందుకంటే ఈ భూమి ఆరోగ్యం నిస్సారం అయిపోయింది, దాన్ని మళ్ళీ రీజెన్యువేట్ చేయాలంటే టైం పడుతుంది. సో ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆ విధంగా ఆర్గానిక్ పంటకు గనక మీరు ఎక్కువ రేట్ ఇవ్వగలిగితే స్లోగా ఆర్గానిక్ దిశగా మారుతారు. లేకుంటే నువ్వు ఆర్గానిక్ పంట పండించి మళ్ళా నువ్వు వెళ్ళి మార్కెట్లో చేసుకోవాలంటే రైతులు జనరల్గా ఉండరు. ఎందుకంటే నా పంట తగ్గిపోతుంది కాబట్టి నాకు కాంపెన్సేట్ చేయగలిగితే గవర్నమెంట్, ఇంతకుముందు 35 బస్తాలు వచ్చేది, నాకు 20 బస్తాలే వస్తుంది. కాబట్టి 20 నాకు తగ్గిన 15 బస్తాలకు నేను ఇస్తాను కాంపెన్సేషన్ అని గవర్నమెంట్ ముందుకు రాగలిగితే రైతులు క్రమక్రమంగా ఆర్గానిక్ వ్యవసాయం దిశగా మారుతారు. But it is the need of the hour. మనం మార్చాలి, దానికోసం మనం తయారు చేయాలన్నది నా ప్రధానమైన కాన్సెప్ట్.